బడ్జెట్‌లో ఒక్క వర్గానికి కూడా స్పష్టమైన హామీ లేదని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విమర్శించారు. ప్రతిపక్ష నేత హోదాలో శాసనసభ బడ్జెట్ సమావేశాలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్పై మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు. తెలంగాణ బడ్జెట్లో వ్యవసాయ, పారిశ్రామిక, IT పాలసీలపై నిర్దిష్టమైన విధానం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు, వృత్తి కార్మికులను వంచిందన్నారు. ఎస్సీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని కేసీఆర్ ఆరోపించారు. ఈ బడ్జెట్లో మత్స్యకారులకు ఎటువంటి భరోసా ఇవ్వలేదన్నారు. గొర్రెల పంపిణీ ఊసేలేదని, దళిత బంధు ప్రస్తావన లేకుండా ఎస్సీలను మోసం చేశారని విమర్శించారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆరు నెలలు సమయం ఇవ్వాలనే తాను అసెంబ్లీకి రాలేదని చెప్పారు. భట్టి అంకెలను ఒత్తి పలకడం తప్పితే చేసిందేది లేదని కేసీఆర్ విమర్శించారు.
కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్భక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడతలేదు. రైతులను వంచింది ప్రభుత్వం, వృత్తి కార్మికులను వంచింది. ఒక్క పాలసీ, ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి? ఏమి లేదు. వాటి గ్యాస్ ట్రాష్ పంచరంగ ఈస్ట్మన్ కలర్ లాగా చెప్పడం తప్ప, స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి, పారిశ్రామిక పాలసీ ఏమిటి, IT policy ఏమిటి, ఇంకా ఇతర అనేక పాలసీలు, పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప, చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు. రాజకీయ సభలలో చెప్పినట్టు ఉంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి.